నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జాతీయ దినోత్సవ వేడుకలు ఘనంగా ముగిశాయి. అలాగే కువైట్ దేశ చరిత్రలోనే విజయవంతంగా ముగిశాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. గత సంవత్సరాలలో మనం చూసుకుంటే ఎన్ని ఆంక్షలు విధించినా, ఎన్ని కొత్త రూల్స్ తీసుకువచ్చినా సరే ప్రజలు పాటించకుండా వాళ్ళ ధోరణిలో వారు వేడుకలు చేసుకునేవారని చెప్పేసి, కానీ ఈసారి కువైట్ దేశ చరిత్రలోనే ఇటువంటి శాంతియుతమైన దేశభక్తి ఎప్పుడూ చూడలేదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ప్రకటించడం జరిగింది. చాలా మంది వాటర్ బెలూన్లు వాడడం తగ్గించేశారు. అలాగే రోడ్లపైకి వచ్చి కార్లతో విన్యాసాలు చేయడం కానీ, లేకపోతే సౌండ్ సిస్టమ్లు పెట్టి రోడ్ల మీదికి రావడం కానీ, ఇతర ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కువైట్లో ఉన్న ప్రజలు శాంతియుతమైన దేశభక్తి చాటారని చెప్పి, కువైట్లో ఉన్న ప్రవాసులు అందుకు సహకరించారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్ దేశ చరిత్రలోనే ఇటువంటి జాతీయ దినోత్సవ వేడుకలు ఎప్పుడూ జరగలేదని చెప్పేసి, ఇది నిజంగా స్వాగతించదగ్గ అంశమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలిపారు. గతంలో మనం చూసుకుంటే కువైట్లో జాతీయ దినోత్సవ వేడుకలంటే రచ్చరచ్చగా ఉండేది మన భాషలో చెప్పుకోవాలంటే. ప్రస్తుతం చాలా మంది కువైట్లో ఉన్న తల్లిదండ్రులు పిల్లలకు కూడా అవగాహన కల్పించి దేశభక్తి అంటే ఇలా అని చెప్పేసి, శాంతియుతమైన దేశభక్తిని మనం ప్రదర్శించాలని చెప్పేసి, అలాగే మన యొక్క సోదరులు గాజాలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధల్లో ఉన్నారు కాబట్టి మనం శాంతియుతంగా ఈ యొక్క వేడుకలు నిర్వహించుకోవాలని చెప్పేసి చాలా మంది కువైటీ ప్రజలు తమ యొక్క పిల్లలకు చెప్పడంతో ఈసారి జాతీయ దినోత్సవ వేడుకలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.